Webdunia వీక్షకులకు స్వాగతం. 19/5/2024 నుంచి 25/5/2024 వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, ఆర్థిక పరిస్థితి నిరాశాజనకం. ఆలోచనలతో సతమతమవుతారు. ఆశావాహ దృక్పథంతో మెలగండి. ఏ విషయాన్ని తీవ్రంగా పరిగణించవద్దు. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఖర్చులు అదుపులో ఉండవు. రాబడిపై దృష్టి సారిస్తారు. ఆదివారం నాడు కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలు ముందుకు సాగవు. దంపతుల మధ్య చీటికి మాటికి తగవులు ఉంటాయి. స్థిమితంగా ఉండేందుకు ప్రయత్నించాలి. సంతానం విజయం ఉపశమనాన్ని ఇస్తుంది. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. పత్రాలు మార్పులు అనుకూలించవు. కార్యసాధనకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. సరుకు నిల్వల్లో జాగ్రత్త. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. సన్మాన సంస్మరణ సభల్లో పాల్గొంటారు. వృషభం, ఈ వారం గ్రహాల సంచారం ప్రతికూలంగా ఉంది. ఆచితూచి అడుగులు వేయాలి. భేషజాలకు పోకుండా ఉండడమే మంచిది. పొగిడే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. నమ్మకస్తులే తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి వ్యయం చేస్తారు. ఒక సమాచారం ఉపశమనాన్ని కలిగిస్తుంది. సంతానం యత్నాలు ఫలిస్తాయి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. పరిచయాలు బలపడతాయి. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు పని భారం. పన్ను చెల్లింపుల్లో అలక్ష్యం తగదు. వివాదాలు కొత్త మలుపు తిరుగుతాయి. మిథునం, సంకల్పం సిద్ధిస్తుంది. ఊహాత్మకంగా అడుగులు వేస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. సభ్యత్వాలు బాధ్యతలు స్వీకరిస్తారు. ఆదాయం బాగుంటుంది. విలాసాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. బుధవారం నాడు ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. అజ్ఞాత వ్యక్తులు మోసగించే ఆస్కారం ఉంది. సంతానం దూకుడు అదుపు చేయండి. గృహ మరమ్మతులు చేపడతారు. విలువైన వస్తువులు గృహ మరమ్మతుకు గురవుతాయి. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటి వారి ఆంతర్యం గ్రహించండి. దంపతుల మధ్య ఏకాభిప్రాయానికి రాగలుగుతారు. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరం. ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ఉన్నతాధికారులకు హోదా మార్పు, స్థానచలనం. వాయిదా పడిన మొక్కులు తీర్చుకుంటారు. కర్కాటకం, సర్వత్రా శుభదాయకమే. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. ఆప్తులకు చక్కని సలహాలు ఇస్తారు. ధన లాభం, వాహన యోగం ఉన్నాయి. గృహంలో సందడి నెలకొంటుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. సంతానం ఉన్నత చదువులను వారి ఇష్టానికి వదిలేయడం మంచిది. ఆదాయం బాగుంటుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. శుక్రవారం నాడు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. పనులు బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. ఎదురుచూస్తున్న పత్రాలు అందుకుంటారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. హోల్సేల్ వ్యాపారుల ఆదాయం బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. అధికారులకు బాధ్యతల మార్పు. ఉపాధ్యాయులకు స్థానచలనం. వేడుకల్లో అందరినీ ఆకట్టుకుంటారు. సింహం, కార్యసాధనకు ఓర్పు ప్రధానం. పట్టుదలతో ప్రయత్నాలు సాగించండి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. బాధ్యతలు స్వీకరిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఊహించిన ఖర్చులే ఉంటాయి. ఆది సోమవారాల్లో చేపట్టిన పనుల్లో తప్పిదాలు దొర్లే ఆస్కారం ఉంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహించాలి. సంతానం ఉన్నత చదువులను వారి ఇష్టానికే వదిలేయండి. పత్రాల రెన్యువల్లో అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. స్టాకిస్టులు, హోల్సేల్ వ్యాపారులకు కష్ట సమయం. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. వృత్తి ఉపాధి పథకాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు.
ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య పరీక్షలు అవసరమవుతాయి. విదేశాల సందర్శనకు సన్నాహాలు సాగిస్తారు. కన్య, కార్యసాధనకు సంకల్ప బలం ముఖ్యం. బాధ్యతగా వ్యవహరించాలి. మీ సమస్యలను ఆప్తులకు తెలియజేయండి. భేషజాలకు పంతాలకు పోవద్దు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. ఖర్చులు విపరీతం. అవసరాలు వాయిదా వేసుకుంటారు. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. మంగళవారం నాడు పరిచయం లేని వారితో జాగ్రత్త. వాగ్వివాదాలకు దిగవద్దు. కుటుంబీకుల ఆరోగ్యం బాగుపడుతుంది. ఆప్తులతో సంభాషణ ఉపశమనాన్ని ఇస్తుంది. గృహంలో మార్పులు చేర్పులకు అనుకూలం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఉన్నతాధికారులకు హోదా మార్పు. ఉపాధ్యాయులకు ఒత్తిడి, పనిభారం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. పెద్ద మొత్తం సరుకు నిల్వల్లో జాగ్రత్త వహించాలి. తుల, వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. ప్రలోభాలకు లొంగవద్దు. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. ఆదాయం బాగున్న వెలితిగా ఉంటుంది. దుబారా ఖర్చులు తగ్గించుకోండి. పెట్టుబడులకు తరుణం కాదు. గురువారం నాడు పనులు ఒక పట్టాన ముందుకు సాగవు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి సారిస్తారు. ఆత్మీయుల ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. విలువైన వస్తువులు జాగ్రత్త. అనవసర జోక్యం ఇతరుల విషయాల్లో తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. ఉపాధ్యాయులకు పదోన్నతి. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. వేడుకకు హాజరు కాలేరు. చిరు వ్యాపారులకు ఆశాజనకం. వృశ్చికం, కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. వాక్చాతుర్యంతో నెట్టుకొస్తారు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పొదుపు చేయాలనే ఆలోచన ఫలించదు. ఆప్తులకు సాయం అందిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. శనివారం నాడు చేసిన పనులే తిరిగి చేయాల్సి ఉంటుంది. మీపై శకునాల ప్రభావం అధికం. సంతానం విదేశీ యత్నాలు ఫలిస్తాయి. పత్రాల్లో సవరణలు అనుకూలించవు. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ప్రియతముల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అయిన వారి మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. ఆటుపోట్లను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు పదవీ యోగం. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. మీ బలహీనతలు అదుపులో ఉంచుకోవడం మంచిది. ధనుస్సు, సంతోషకరమైన వార్తలు వింటారు. మీ కష్టం ఫలిస్తుంది. ఆశలు వదిలేసుకున్న ధనం చేతికి అందుతుంది. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ఆలయాలు, సేవా సంస్థలకు విరాళాలు అందిస్తారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. సోమవారం నాడు ప్రముఖుల సందర్శన వీలుపడదు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. బంధుత్వాలు బలపడతాయి. అవివాహితులకు కొత్త అనుభూతికి లోనవుతారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. పాత పరిచయస్తులు తారసపడతారు. గత సంఘటనలు ఉల్లాసాన్నిస్తాయి. ఉద్యోగస్తులకు అధికారులను ప్రసన్నం చేసుకునే అవకాశాలుంటాయి. న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. వ్యాపారాల్లో ఒడిదుడుకులను అధిగమిస్తారు. పన్ను చెల్లింపుల్లో అలక్ష్యం చేయకండి. ప్రయాణ లక్ష్యం నెరవేరుతుంది. మకరం, ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుంచి విముక్తి చెందుతారు. ఆందోళన తగ్గి కుదుటపడతారు. గృహంలో సందిగ్ధత నెలకొంటుంది. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ఉల్లాసంగా గడుపుతారు. పనులు సానుకూలం. మంగళవారం నాడు ఫోన్ సందేశాలను నమ్మవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కలిసి వచ్చే సూచనలున్నాయి. జాతక పొంతన ప్రధానం. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. ఒత్తిళ్లకు లొంగవద్దు. అపరిచితులు తమ తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. కుంభం, అన్ని రంగాల వారికి కలిసి వచ్చే సమయం. కార్యసిద్ధి, ధనలాభం ఉన్నాయి. ఎంతటి వారినైనా ఇట్టే ఆకట్టుకుంటారు. ప్రతిభా పాటవాలు వెలుగుకు వస్తాయి. దుబారా ఖర్చులు విపరీతం. పనులు చురుకుగా సాగుతాయి. బుధ గురువారాలు శ్రమాధిక్యత, విశ్రాంతి లోపం. వ్యవహార ఒప్పందాల్లో మెలకువ వహించండి. సాధ్యం కాని హామీలను ఇవ్వవద్దు. సంతాన యత్నాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఒక సమాచారం ఉల్లాసాన్ని ఇస్తుంది. గృహ నిర్మాణాలు పూర్తవుతాయి. శుభకార్యానికి సన్నాహాలు సాగిస్తారు. సంతానం దూకుడు అదుపు చేయండి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ప్రైవేట్ స్కూళ్ళ ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. వ్యాపారాల్లో ఆటుపోట్లు అధిగమిస్తారు. ప్రస్తుత వ్యాపారాలే కొనసాగించండి. సరుకు నిల్వల్లో జాగ్రత్త. ప్రముఖులకు వీడ్కోలు పలుకుతారు. మీనం, సంప్రదింపులు ఫలిస్తాయి. వ్యవహార పరిజ్ఞానంతో రాణిస్తారు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. మీ ఇష్టాయిష్టాలను లౌక్యంగా వ్యక్తం చేయండి. నిలిపివేసిన పనులు ఎట్టకేలకు పూర్తి చేస్తారు. పత్రాలు, విలువైన వస్తువులు జాగ్రత్త. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. శనివారం నాడు అప్రియమైన వార్తలు వినాల్సి ఉంటుంది. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ అభిప్రాయాలను లౌక్యంగా వ్యక్తం చేయండి. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. మీ చొరవతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. పన్నుల చెల్లింపుల్లో అలక్ష్యం తగదు. భూ వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ధన్యవాదాలు.